ఎంత ఇంత ఎంతని చెప్పగలరు? ఎంతో అనే పదానికి ఎక్కడా లిమిట్ లేదు. జన్మించడం అనేది ఈ ప్రపంచ మానవాళికి మహా, ఆ మహా అనే మాట కూడా ఎక్కడ ఉన్నాడు. ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలి ఇలాగా, నేడు రక్షకుడు నా కొరకు పుట్టి ఉన్నాడు అని. నా కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా నరావతారిగా వచ్చారని ఎవరైతే విశ్వసిస్తారో వారందరికీ యేసుక్రీస్తు జననం మహా సంతోషం. సంవత్సరపు శుభాలు దీవెనలు అందిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించి ఆ మహా సంతోషంతో నింపి నడిపించునుగాక. ఆమేన్.
Thank you సభ్యులందరితో. ఎందుకంటే దేవుని పనిలో మన పనులు పెట్టేసుకుని దేవుని పనుల్ని ఎస్కేప్ అయిపోతూ ఉంటాం. కనుక ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు గ్రహించవలసింది ఏంటంటే దేవుని పనిలో ముందుండండి. మీ పిల్లలు మీ యొక్క కుటుంబాల నిమిత్తమై మీరు పని చేయండి, కానీ అంత
విధేయత కలిగి ఉండాలి. పెద్దలు చెప్పినట్లుగా విధేయత చూపించాలి అనే మాట ఒక మాట ఆయన చెప్పారు. ఆ మాటను బట్టి క్రిస్మస్ అంటే చాలా విషయాలు నాకు అనుకున్నటువంటి దైవజనులు నాకు ముందుగా మాట్లాడిన వారు చెప్పారు. క్రిస్మస్ అంటే ఇచ్చుట, క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే క్రీస్తు మన కొరకు తెచ్చిన రక్షణ అని చెప్పారు. క్రిస్మస్ అంటే మరొక అర్థం ఏంటంటే విధేయత. ఇద్దరు వ్యక్తులు చూపించినటువంటి విధేయత, యోసేపు మరియమ్మలు ఇద్దరు కూడా వారు యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి మరియమ్మ తీసుకురావడానికి చూపించినటువంటి విధేయత క్రిస్మస్లో మనకు కనపడుతుంది. అదేవిధంగా యోసేపు యొక్క విధేయత కూడా కనపడుతుంది. ఎందుకంటే యోసేపును విడిచిపెట్టాలనుకుంటారు. ఆ సమయంలో యోసేపుకు దేవుని దూత దేవుని యొక్క మాటగా చెప్తుంది. ఆ మాటను బట్టి యోసేపు మరియమ్మను విడవనొల్లక దేవుని మాటకు లోబడినట్లుగా విధేయత చూపించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి క్రైస్తవ యువత ఈ దినాల్లో విధేయత చూపిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడంలో కానీ, దేవుని కార్యాలు చేయడంలో కానీ, అలాగే క్రైస్తవ నాయకులైనటువంటి వారు, పెద్దలైనటువంటి వారు, దైవ సేవకులైనటువంటి వారు సంఘాల్లో నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి విధేయత చూపిస్తూ దేవుని యొక్క సువార్తను వ్యాప్తి చేయడానికి ఇంకా ముందుకు సాగాలని ప్రభు ప్రేమను బట్టి ప్రోత్సహిస్తూ ఈ TCYA అసోసియేషన్ని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ చిన్న మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్.
Thank you తమ్ముడు. వారి తండ్రి గారు రంగాపురంలో గాబ్రియల్ గారు అంటారు, రంగాపురం గాబ్రియల్ గారు అంటారు. మరి మంచి సేవకుడు. లాస్ట్ ఇయర్ ఆయన ప్రభునందు నిద్రించారు. సేవను కొనసాగిస్తున్న తమ్ముడు చాలా కాలం నుంచి మాకు ప్రియమైన తమ్ముడు కనుక యూపీఎఫ్ అధ్యక్షులుగా మన అమలాపురంలో పట్టణంలో పనిచేస్తున్నారు. దేవుడు తమ్ముడిని ఘనంగా ఆశీర్వదించలాగిన మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో మరి తబేరా మినిస్ట్రీస్ మరి చైర్మన్ గారు ఉన్నారు, పాస్టర్ అబ్రహం గారు, షడ్రక్ గారు, అలాగే జంగా ఆనంద్ గారు, ఇంకా పాస్టర్లు ఎవరున్నారో వారి మధ్యలో మన మధ్యలో ఉన్న వారందరూ కూడా ఒక్కొక్క మాట, ఒక్కొక్క హాఫ్ మినిట్ అయినా కనీసం మీరు క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియచేయాలని నేను కోరుతున్నాను ప్రత్యేకించి. ఆ తర్వాత మన పేదవారికి మనం క్రిస్మస్ గిఫ్ట్స్ని అందిద్దాం. రండి అబ్రహం గారు.
Praise lord. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృపను.